హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళా సోదరీమణులందరికీ భారీ శుభవార్త. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో భాగంగా ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చేటటువంటి ట్రస్ట్ని నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో పరిచయం చేయబోతున్నాను. ఉచిత శిక్షణ ఇవ్వడమే కాకుండా శిక్షణ కంప్లీట్ అయిన తర్వాత కుట్టు మిషన్ని కూడా మీకు ఫ్రీగా ఏ ఒక్క రూపాయి కూడా కట్టకుండానే ఫ్రీగా కుట్టు మిషన్ని కూడా గిఫ్ట్ రూపంలో అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అసలు దీనికి ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి, మీరు ఈ యొక్క కుట్టు మిషన్ శిక్షణ కోసం ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. పూర్తి వివరాలనైతే నేను మీకు అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ అన్నీ కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఎందుకు అంటే చాలామంది మహిళలు ఆర్థికంగా వెనుకబడినటువంటి వారు ఏదైనా ఒక ఉపాధి వెతుక్కోవాలి, దానికోసం డబ్బులు కట్టేటటువంటి పరిస్థితి కూడా లేనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వారందరికీ కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఫ్రీగా ట్రైనింగ్ అనేది ఇక్కడ ఇస్తున్నారు కాబట్టి ఆసక్తి గలవారు ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీకు తెలిసినటువంటి మహిళలకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ప్రముఖ దినపత్రికని నేను మీకు చూపించడం జరుగుతుంది. కానూరి ఆనందకుమారి ట్రస్ట్, ఈ యొక్క ట్రస్ట్ పేరు కానూరి ఆనందకుమారి ట్రస్ట్. టైలరింగ్లో ఉచిత శిక్షణ అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. క్లియర్ ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే Kanuri Anandakumari memorial and charitable trust ఆధ్వర్యంలో మహిళలకి టైలరింగ్లో ఉచిత శిక్షణ ఇవ్వనున్నారు. ఎర్రగడ్డలోని రామ్స్ ఎన్క్లేవ్లో ఈ నెల ఇరవై ఆరు నుంచి శిక్షణ ప్రారంభం అవుతుందని ట్రస్ట్ వ్యవస్థాపకులు తెలియజేయడం అయితే జరిగింది. ఇక్కడ వ్యవస్థాపకులు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఈ నెల ఇరవై ఆరవ తారీఖు రోజు నుండి ఈ యొక్క శిక్షణ అనేది ప్రారంభమవుతుంది. ఈరోజు పద్నాలుగవ తారీఖు, అంటే ఇంకా పన్నెండు రోజుల సమయం అయితే మిగిలి ఉంది మీరు జాయినింగ్ అనేది అవ్వడానికి. సో ఇక్కడ చెప్తున్నది ఏంటి అంటే పేద మహిళలు తమ కాళ్ళ మీద తాము నిలబడేలా తాము ఉపాధి కల్పిస్తున్నట్లు వెల్లడించారు. పేద మహిళలు ఎవరైతే ఉంటారో వారికి ఉపాధిని కల్పించే సానుకూల అంశంతో ఈ యొక్క ట్రస్ట్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ శిక్షణని దానికోసమే అందిస్తున్నాము అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. తొంభై ఐదు శాతం హాజరు ఉన్న వాళ్ళకి సెట్విన్లో పరీక్ష కూడా రాసేందుకు అవసరమైనటువంటి ఫీజును కూడా వీరే చెల్లిస్తాము అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అదేవిధంగా మూడు నెలల శిక్షణ టైం అయితే ఉంటుంది ఈ యొక్క టైలరింగ్ శిక్షణ. అనంతరం మూడు నెలల శిక్షణ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇరవై ఎనిమిదిన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన కానూరి ఆనందకుమారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా వంద మందికి ఉచితంగా కుట్టు మిషన్లు అందిస్తామని వివరించారు. ఈ మూడు నెలల శిక్షణ కంప్లీట్ చేసుకున్న వారికి వంద మందికి అయితే ఉచితంగా కుట్టు మిషన్లను కూడా వీరైతే పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రోజు మూడు బ్యాచ్లలో శిక్షణ ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఆసక్తి గల మహిళలు మీరు ఏ విధంగా జాయిన్ అవ్వాలి అంటే ఇక్కడ వీడియోలో ఒక ఫోన్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ ఫోన్ నెంబర్కి మీరైతే ఫోన్ చేయవలసి ఉంటుంది. ఫోన్ చేసినట్టయితే మీకు సంబంధించినటువంటి పూర్తి వివరాలని వారైతే వెల్లడించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన యూజ్ఫుల్ టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ వరకు ఎప్పటికప్పుడు నేనైతే తీసుకొని రావడం జరుగుతుంది. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన మహిళలు ఎవరైనా ఈ ట్రైనింగ్ వారికి ఉపయోగపడుతుంది అనుకుంటే వారికి ఈ వీడియోని షేర్ చేస్తారు అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరో వీడియోతో కలుద్దాం. Thank you friends, thank you very much.